మాసంలో స్త్రీలు పొరిగింటి వారికి ఈ వస్తువులను అప్పు ఇచ్చిన దానం చేసినా దరిద్రం అంటుకుంటుంది అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు ఇప్పుడు ఆషాఢమాసం నడుస్తుంది ప్రతి మాసానికి దాని ప్రత్యేకతలు ఉన్నాయి ఆషాఢ మాసం అంటే కర్షకుడు ఏమరపాటు లేకుండా ఒళ్ళు వంచవలసిన కాలం ఆషాఢ మాసాన్ని ఆది మాసం లేదా ఆది అని కూడా పిలుస్తారు ఇది తెలుగు పంచాంగం ప్రకారం నాలుగో నెల హిందూ పండితుల ప్రకారం ఆషాఢ మాసం పవిత్రమైనది కాదు ఇది ఆది అనే సంస్కృతి పదం నుండి వచ్చింది ఆది అంటే శక్తి అని అర్థం కాబట్టి ఈ ఆషాఢ మాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైన మాసంగా చెబుతారు ఈ మాసంలో చేసే స్నానము దానము జపము పారాయణం విశేష ఫలితాలను ఇస్తాయి అయితే ఎంతో పవిత్రమైన ఆషాఢ మాసంలో స్త్రీలు పొరిగింటి వారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వకూడదు కాదని ఈ వస్తువులను ఎవ్వరికైనా ఇస్తే మీకు దరిద్రం పట్టుకుంటుంది అలాగే మీరు కష్టాల పాలు అవుతారు చేతిలో రూపాయి కూడా మిగలదు అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు సమస్యలతో సతమతమైపోతారు మరి ఆషాఢ మాసంలో స్త్రీలు ఎవ్వరికి ఇవ్వకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం దానం అంటే ఏదైనా ఇతరులకు అడిగినా అడక్కపోయినా వారి అవసరాల కోసం ఇవ్వడం దానం చేసిన వ్యక్తిని దాత అంటారు దానం ఇవ్వమని అర్థించే వారిని యాచకులు అంటారు దానం ఇచ్చేవి ధనం లేదా వస్తువు రూపంలో కానీ సేవ రూపంలో కానీ ఉంటుంది దానం చేసి ప్రతిఫలం ఆశించకూడదు అప్పుడే మనం చేసిన దానానికి సార్థకత ఉంటుంది ఏదైనా పంచుతూ పోతే చివరికి మిగిలేది ఏమీ ఉండదనుకుంటారు చాలామంది నిజానికి దానం చేసేవాళ్లే అవుతారని పండితులు చెబుతున్నారు దానానికి ధనానికి సంబంధం ఉంది మనకు ఉన్న దాంట్లో ఎంతో కొంత దానంగా ఇస్తే అది మనల్ని మరింత ధనవంతులుగా చేస్తుందని పండితులు సూచిస్తున్నారు ముఖ్యంగా కొన్ని వస్తువులను దానం చేస్తే మరింత ధనవంతులవుతారని చెబుతున్నారు దానం ధర్మం అనే మాటలు మీరు వినే ఉంటారు ఎవరైనా పేదవారికి మీ శక్తి కొలది చేసే ద్రవ్య సహాయం కానీ వస్తు సహాయమును కానీ ధర్మం అంటారు ఇలా ధర్మం చేయటం వల్ల పుణ్యఫలం లభిస్తుంది మీకు తోచినది ఏదైనా ధర్మం చేయవచ్చు కానీ దానం చేయడానికి కొన్ని పరిధులు ఉంటాయి ఏది పడితే అది దానం చేయడానికి వీలు లేదు హిందూ సనాతన ధర్మంలో దానానికి విశిష్టత స్థానం ఉంది సాధారణంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయంలో అవసరం ఏర్పడి ఉంటుంది మనం ఇంట్లో అన్ని కలిగి ఉన్నప్పటికీ సరైన సమయానికి ఇంట్లో లేకపోవడంతో పక్కింటి వారి దగ్గరికి వెళ్ళి తీసుకురావడం లేదా ఇతరులు మన దగ్గరకు వచ్చి అడగడం వంటివి చేస్తూ ఉంటారు అది మంచిదే కానీ సాయంత్రం సమయంలో మాత్రం పొర్రపాటున కూడా కొన్ని వస్తువులను దానం చేయకూడదని పండితులు చెబుతున్నారు గత జన్మలో కర్మఫలం ఈ జన్మలో ఉంటుందని అంటున్నారు ప్రస్తుత జన్మలో మనం చేసిన దానమే వచ్చే జన్మ ఉన్నతికి ఉపయోగపడుతుందని పండితులు చెబుతున్నారు దానం చేయటం వలన సకల పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయని పురాణాలు సైతం చెబుతున్నాయి మీకు పనికి రానిది ఇవ్వడం దానం కాదు అవతల వ్యక్తికి పనికి వచ్చే వస్తువుని దానం చెయ్యాలి అదే నిజమైన దానం దానికి మంచి ఫలితం ఉంటుంది అందుకనే వారు దీవించే దీవెనలే మీ కుటుంబానికి మంచి మేలు చేస్తాయి కూడా దానము చేస్తే పుణ్యం వస్తుందంటారు కానీ సంధ్యా సమయంలో ముఖ్యంగా ఆషాఢ మాసంలో పర్రపాటను కూడా ఈ వస్తువులు దానంగా ఇవ్వకూడదు దాన ధర్మాలు చేయటం వలన పుణ్యం లభిస్తుందని చాలామంది భావిస్తూ ఉంటారు కొన్ని వస్తువులను మరిచిపోయి కూడా దానంగా ఇవ్వకూడదు అలాగే చెయ్యి బదులుగా కూడా ఇవ్వకూడదు అలా చేయటం వలన మీకు సమస్యలు ఏర్పడతాయి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కలియుగంలో దాన ధర్మాలకు విశేషమైన ప్రాముఖ్యత ఉన్నది ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు మీరు నిరంతరం చేయకపోయినప్పటికీ ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే దానం చేస్తే అది ఆరాధనతో సమానంగా పరిగణించబడుతుంది అంతేకాదు ప్రతిఫలం ఆశించి దాన ధర్మాలు చేస్తే ఆ దానం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు అయితే దానం చేయడానికి కొన్ని ప్రత్యేక నియమాలు అనేవి ఉన్నాయి కొంతమంది స్త్రీలు సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను దానంగా ఇస్తూ ఉంటారు అలా ఇవ్వడం వలన ముఖ్యంగా ఆషాఢ మాసంలో సూర్యాస్తమయం సమయంలో ఇవ్వడం వలన మీకు ఇబ్బందులు తప్పవని పండితులు చెబుతున్నారు మరి ఆ వస్తువులు ఏమిటంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పెరుగు దానం చేయటం చాలా శుభకరంగా చెబుతూ ఉంటారు ముఖ్యంగా పేదలకు నిరాశ్రయులకు పెరుగును దానం చేస్తే లేదా మజ్జిగను దానం చేస్తే చాలా మంచిదని భావిస్తూ ఉంటారు కానీ సూర్యాస్తమయం సమయంలో పెరుగును కానీ మజ్జిగను కానీ ఎప్పుడూ కూడా దానంగా ఇవ్వకూడదు అలాగే చెయ్యి బదులు కూడా ఇవ్వకూడదు ఎందుకంటే పెరుగు అనేది శుక్రగ్రహానికి సంబంధించినది శుక్రుడు ఆనందం శ్రేయస్సును పెంచుతాడు కాబట్టి సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయం తర్వాత పెరుగును దానంగా ఇవ్వడం వలన జీవితంలో ఆనందాన్ని శ్రేయస్సును కోల్పోతారు అలాగే సూర్యాస్తమయం తర్వాత పాలను కూడా దానంగా ఇవ్వకూడదు పాలు అనేది సూర్యుడు చంద్రుడు రెండింటికి సంబంధించినవి కాబట్టి సాయంత్రం సమయంలో పాలను దానంగా ఇవ్వడం వలన లక్ష్మీదేవి శ్రీహరి ఆగ్రహానికి లోనయ్యే ప్రమాదం ఉంటుంది దీనివలన మీ జీవితం కష్టాల పాలవుతుంది కాబట్టి సూర్యాస్తమయం తర్వాత మర్చిపోయి కూడా పాలను దానంగా ఇవ్వకూడదు డబ్బులు మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము అటువంటి డబ్బును సూర్యాస్తమయం సమయంలో ఎవ్వరికీ అప్పుగా కానీ దానంగా కానీ అస్సలు ఇవ్వకూడదు ఇలా ఇవ్వడం వలన డబ్బుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతే మీరు ధన సమస్యలను ఆర్థిక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది కాబట్టి సాయంత్రం సమయంలో పొర్రపాటున కూడా మీరు డబ్బులు దానంగా అప్పుగా కానీ ఇవ్వకూడదు సంధ్యా సమయం తర్వాత జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉల్లిపాయ వెల్లుల్లి ఉప్పు ఆవకాయ పచ్చళ్ళు పసుపు చింతపండు మిరపకాయలు దానంగా ఈ వస్తువులను అస్సలు ఇవ్వకూడదు ఇలా సాయంత్రం సమయంలో వీటిని దానంగా ఇవ్వటం వలన మీ ఇంట్లో పేదరికం తాండవం చేస్తుంది అలాగే మీరు అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారని అలాగే ఆర్థికంగా చాలా కష్టాలు ఎదురవుతాయని పండితులు చెబుతున్నారు అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకు అంత క్షేమం కాదు కాబట్టి ఈ వస్తువులను దానంగా పొరపాటున కూడా ఇవ్వకండి మరీ ముఖ్యంగా ఈ ఆషాఢ మాసం సాయంత్రం సమయంలో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వస్తువులను దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వటం వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై మీరు చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది కాబట్టి ఈ వస్తువుల విషయంలో జాగ్రత్త వహించడం ఎంతైనా మంచిది ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించడంతోనే దక్షిణాయనం ఆరంభం అవుతుంది అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుంచి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు దక్షిణాయనం అంటారు భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు ఇక వ్యవసాయ పనులన్నీ కూడా ఈ మాసంలోనే రైతులు ప్రారంభిస్తారు ఆషాఢ మాసంలోనే తెలంగాణ ప్రాంతంలో సాంప్రదాయబద్ధమైన బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు మహంకాళి అమ్మవారి కోసం తయారు చేసే భోజనాన్ని బోనంగా చెబుతారు దీనిని అమ్మవారికి నివేదన చేసే పర్వదినాన్ని బోనాలు అంటారు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఈ పండుగ అత్యంత వైభవంగా జరుపుకుంటారు ఈ ఆషాఢమాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది ఈ మాసంలో చేసే స్నానము దానము జపము పారాయణం విశేష ఫలితాలను ఇస్తాయి ఆషాఢ మాసాన్ని అనారోగ్య మాసం అని కూడా పిలువబడుతుంది విపరీతమైన ఈదురుగాలులతో చినుకులు పడే సమయం ఈ ఆషాఢ మాసమే ఈ మాసంలో కాలువలలోను నదులలోనూ ప్రవహించే నీరు పరిశుభ్రంగా ఉండదు చెరువులలోనికి వచ్చి చేరిన నీరు మలినంగా ఉండి మనుషుల ఆరోగ్యాలకు హాని కలిగిస్తుంది మనది వ్యవసాయ ఆధారిత దేశం పొలం పనులన్నీ ఈ మాసంలోనే మొదలు పెడతారు రైతులకు క్షేత్ర వైశాఖ మాసాలలో వ్యవసాయపు పనులు ఉండవు కాబట్టి ఆ సమయంలోనే వివాహాది శుభముహూర్తాలు ఎక్కువగా ఉంటాయి ఇంట్లో ఉండే సాంప్రదాయం కష్టపడి వ్యవసాయం పనిచేసే యువకులు అత్తవారింట్లో కూర్చొని ఉంటే సకాలంలో జరగవలసిన పనులు జరగవు పురుషులకు తగినట్లుగా భూమిలో విత్తనాలు చల్లుకునే రోజులు ఇవి అప్పటిలాగా కాలువల ద్వారా నీరు లభించే కాలం కాదు సరైన సమయంలో విత్తనాలు చల్లకపోతే సంవత్సరమంతా దరిద్రంతో బాధపడవలసి వస్తుంది అందుకే ఆషాఢ మాసంలో కొత్త కొడలు పుట్టింట్లోనే ఉండాలి అల్లుడు అత్తవారింటికి వెళ్ళకూడదు అనే నియమం విధించారు కొత్త నీరు త్రాగటం వల్ల చలి జ్వరాలు విరోచనాలు తలనొప్పి మొదలై రోగాలు వచ్చే సమయం స్త్రీలు గర్భం ధరించడానికి కూడా ఇది మంచి సమయం కాదు అనారోగ్య దినాలలోనూ అశుభ సమయాలలోనూ గర్భధారణ జరిగితే ఉత్తమ సంతానం కలగదు ఇన్ని కారణాల వల్ల ఆషాఢ మాసాన్ని కొన్ని పనులకు నిషేధం చేశారు మన పెద్దలు అలాగే ఈ నెలలో తప్పనిసరిగా తినవలసింది నేరేడు పండు ఈ నెలలో కనీసం ఒక్కసారి అయినా నేరేడు పండును తినాలని మహర్షులు చెప్పారు కాబట్టి ఆషాఢ మాసంలో ఒక్క నేరేడు పండు అయినా తినండి తద్వారా మీరు ఆరోగ్యంగా ఉండండి అలాగే ఈ మాసంలో ఒక్కసారి అయినా సముద్ర స్నానం చెయ్యాలి స్నానానికి అనువైన మాసాలలో ఒకటిగా ఆషాఢ మాసాన్ని పేర్కొంటారు ఆషాఢం వరకు సముద్రపు ఉపరితలం ఆవిర్లు కక్కుతూ ఉంటుంది వర్ష ఋతువుతో పాటుగా అందులోనికి కొత్త నీరు చేరుతుంది సముద్రం ఈ సమయంలో మొక్కలు ఖనిజాల్లో ఉన్న ఔషధ గుణాలను తనతో పాటుగా తీసుకువస్తుంది అలాంటి సముద్ర స్నానం ఆరోగ్యాన్ని అందించి తీరుతుంది కనుక ఈ మాసంలో ఒక్కసారి అయినా సముద్ర స్నానం చెయ్యాలని పెద్దలు చెబుతున్నారు ఈ ఆషాఢంలో మొదలయ్యే దక్షిణాయనం పితృదేవతలకు ఇష్టమైన కాలంగా చెప్పబడుతుంది కాబట్టి వారి పేరు మీదుగా దానాలు చేసేందుకు ఇది మంచి సమయమని పండితులు చెబుతున్నారు మాసంలో ఉదయం లేచిన వెంటనే గృహిణులు ఈ మూడు పనులు చేస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది పేదరికం పోతుంది మీ ఇంట్లో వారందరికీ కలిసి వస్తుంది ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి అవేమిటంటే ఆషాఢ మాసంలో ఆడవారు ఉదయం లేవగానే ఐదు నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకోండి తరువాత ఇల్లు వాకిలిని శుభ్రంగా ఓడవండి తరువాత ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది అసలు మన పెద్దలు ఏం చెప్పారంటే ఆడవారు ఆషాఢ మాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి వాకిట్లో కల్లాపి చల్లాలని చెప్పారు కానీ ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరికే లేదు కల్లాపి చల్లడానికి మట్టి వాకిలి కూడా లేదు కాబట్టి బిజీ లైఫ్లో ఆడవారు ఉదయం నిద్రలేచి బ్రష్ చేసుకొని వాకిట్లో కొన్ని నీళ్లు చల్లి కడిగి ముగ్గు పెట్టుకుంటే చాలు ఇలా ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఉదయం ఏ ఆడవారైతే బ్రష్ చేసుకొని స్నానం చేసి ముగ్గు పెడతారో ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది ఇక్కడ గుర్తు పెట్టుకోవలసిన విషయం ఏమిటంటే ఆషాఢ మాసంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి కనుక వర్షం పడిన రోజు ముగ్గు వేయవలసిన అవసరం లేదు వర్షం పడిన రోజులు స్కిప్ చేసి వర్షం పడని రోజుల్లో తప్పనిసరిగా ముగ్గు వేసుకుంటే సరిపోతుంది ఇక రెండవ పని ఏమిటంటే ఆడవారు ఇలా ఉదయమే ముగ్గు పెట్టేసిన తర్వాత ఏదో ఒకటి చేస్తారు కదా అంటే కాఫీ కానీ టీ కానీ అలా పెట్టుకోవడం కంటే ముందు గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమతో బొట్టు పెట్టండి ఆ తర్వాత కాఫీ టీలు తయారు చేసుకోండి ఈ రెండు పనులు చేసిన తర్వాత లేదా ఇంట్లో పనిని చేసిన తర్వాత తులసి మొక్కకు ఒక గ్లాస్ నీటిని పొయ్యండి చాలు మీరు తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలు చేయవలసిన అవసరం లేదు జస్ట్ ఒక గ్లాసు నీళ్ళని పొయ్యండి చాలు ఎందుకంటే జీవితాలు ఎంత మోడ్రన్గా మారిపోతున్నా సరే ఆడవారు ఈ మూడింటిని వదలకూడదని శాస్త్రం చెబుతుంది ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేయటం వల్ల స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది అలాగే ఇల్లు క్షేమంగా ఉంటుంది లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అలాగే కొంతమంది ఆడవారు ఈ మూడు పనులు పని మనుషులతో చేస్తూ ఉంటారు కానీ ఇంటి మంచి కోరుకునేవారు ఇంట్లోని స్త్రీలు మాత్రమే చెయ్యాలి ఈ పనులు ఇంట్లో గృహలక్ష్మిలు మాత్రమే చెయ్యాలి పని మనుషులతో అస్సలు చెయ్యకూడదు అలా పని మనుషులతో చేస్తే ఆ ఫలితం వాళ్ళకే పోతుంది కాబట్టి ఆడవాళ్ళు ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే మర్చిపోకుండా ఈ మూడు పనులు చేయండి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఐశ్వర్యం కలుగుతుంది కాబట్టి ఆడవారు ఎంత బిజీగా ఉన్నా ఆషాఢ మాసంలో మాత్రం ఈ మూడు పనులను వదలకుండా చేయండి అప్పుడే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి